అమిత్ గారు, విలువ అనే పదాన్ని మనం తరచుగా ఉపయోగిస్తాం, కానీ దాని అర్థం ఏమిటో అరుదుగా ఆలోచిస్తాం. వివరాల్లోకి వెళ్లే ముందు నేను ఒక ప్రాథమిక ప్రశ్నతో మొదలు పెడతాను. మీరు ఒక స్టాక్ను చూసినప్పుడు దానికి విలువ ఉందో లేదో మీకు ఎలా తెలుస్తుంది? మీరు విలువను ఎలా నిర్వచిస్తారు?
మంచి ప్రశ్న సోనల్ బెట్రీకి ధన్యవాదాలు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. విలువను ఎలా చూస్తామన్న విషయానికి వస్తే, ఈ ఫండ్ను విలువ ఉన్న ఫండ్గా వర్గీకరించిన నాటి నుండి గత 7 నుండి 8 సంవత్సరాలలో స్థిరంగా వృద్ధి చెందిందా లేదా స్థిరంగా అనుసరించబడిందా అని పరిశీలిస్తాము. మేము వ్యాపారాలను కొనడానికి ప్రయత్నిస్తాము లేదా వాటి నిజమైన విలువ కంటే తక్కువ ట్రేడింగ్ జరిగే వ్యాపారాలను కొనడంపై దృష్టి పెడతాము. కాబట్టి మా పోర్ట్ఫోలియోను నిర్మించడానికి, స్టాక్లను చౌకగా గుర్తించడానికి మేము గణాంక డేటాపై మాత్రమే ఆధారపడము. మేము ఎల్లప్పుడూ వాటి నిజమైన విలువ కంటే తక్కువ ట్రేడింగ్ అయ్యే స్టాక్లను కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తాము. ఇంకా ప్రారంభంలో పెద్దగా ఆశాజనకంగా లేని స్టాక్లను కూడా మేము పరిశీలిస్తాము. మరియు మా విధానం వివిధ నాణ్యత అంశాలను పరిశీలించడంపై కూడా ఉంటుంది. విలువను అనుసరిస్తూనే మేము నాణ్యత, మూలధన కేటాయింపు లేదా వాతావరణ మార్పు వంటి అంశాలపై దృష్టి పెడతాము. ఇవి వాల్యూ ట్రాప్స్కి దారితీయవచ్చు. లెక్కల ప్రకారం లాభంపై కాకుండా మేము క్యాష్ ఫ్లోపై దృష్టి పెడతాము. కంపెనీ తన EBITDలో తగినంత శాతాన్ని ఆపరేటింగ్ క్యాష్ ఫ్లోగా మారుస్తుందా, కంపెనీ మూలధన వ్యయ నిబద్ధతలు దాని క్యాష్ ఫ్లో జనరేషన్కు అనుగుణంగా ఉన్నాయా లేదా అనే విషయాన్ని కూడా మేము పరిశీలిస్తాము. సైక్లికల్ రంగాల్లో పెట్టుబడి పెట్టడానికి ఆ రంగం లేదా కంపెనీలు వాటి నిర్వహణ మరియు లాభ చక్రాలలో ఏ దశలో ఉన్నాయో దానిపై మేము దృష్టి పెడతాము. ముఖ్యంగా మేము కార్పొరేట్ గవర్నెన్స్ను పరిశీలిస్తాము. వార్తల్లో చాలా స్టాక్స్ చౌకగా కనిపిస్తాయి, కానీ అసలు కారణం కంపెనీ పాలనకు సంబంధించిన నిజమైన సమస్యలే. అందువల్ల కార్పొరేట్ గవర్నెన్స్ విషయంలో మేము చాలా కఠినమైన ప్రమాణాలను పాటిస్తాము. మేము సైకిల్లో ఎక్కడ ఉన్నామో అంచనా వేయడానికి కేవలం రంగాల చారిత్రక విలువలను మాత్రమే చూడకుండా, ఆ రంగం లేదా కంపెనీల వ్యాపార పద్ధతులు కాలక్రమేణా ఎలా మారాయో కూడా పరిశీలిస్తాము. మేము పూర్తిగా పాత డేటాపై ఆధారపడము. ఇటీవల డిజిటల్ ఆర్థిక వ్యవస్థ నుండి ప్రేరణ పొందిన అనేక కొత్త రంగాలు కూడా జాబితాలో చేరడం ప్రారంభించాయని మీరు గమనించి ఉండవచ్చు. వాల్యూ ఫండ్ కోణం నుండి పాత వాల్యూ ఇన్వెస్టింగ్ పద్ధతిలో దీన్ని ఎలా కొలవాలో నిర్ణయించడం చాలా కష్టం.
ఎందుకంటే అటువంటి కంపెనీలు అరుదుగా నగదు ప్రవాహాన్ని ఉత్పత్తి చేస్తాయి కాబట్టి అటువంటి వ్యాపారాలలో పెట్టుబడి పెట్టేటప్పుడు మేము వారి యూనిట్ ఎకనామిక్స్ను పరిశీలిస్తాము. ఇంకా వాటి అధిక విలువలు కారణంగా మేము ఈ రంగాలలో చాలా పరిమిత పెట్టుబడులు పెడతాము. కాబట్టి విలువను వాస్తవ విలువ దృక్కోణం నుండి చూసే మా తత్వం విభిన్న సామర్థ్యాలు కలిగిన కంపెనీలలో పెట్టుబడి పెట్టడానికి, మార్కెట్ ఇంకా గుర్తించని వివిధ రకాల ఆప్షన్ విలువలు ఉన్న కంపెనీల్లో పెట్టుబడి పెట్టడానికి మాకు తగినంత వీలు కల్పిస్తుంది. ఇది పెట్టుబడి పెట్టడానికి విలువైన స్టాక్ల పరిధిని కూడా పెంచుతుంది. మేము మల్టిపుల్స్పై మాత్రమే దృష్టి పెట్టము కాబట్టి మా పోర్ట్ఫోలియో స్థిరంగా ఉంటుంది. ఇది పోర్ట్ఫోలియో వోలాటిలిటీని తగ్గిస్తుంది. పెట్టుబడుల్లో ఇది ఉపయోగపడుతుంది. మరియు పోర్ట్ఫోలియో స్థాయిలో మా కీలకమైన మూల్యాంకన నియమం ఏమిటంటే, మొత్తం పోర్ట్ఫోలియోను ధర నుండి పుస్తక ప్రాతిపదికన బెంచ్మార్క్ కంటే చాలా చౌకగా విలువ కట్టాలి. అందుకే నేను యుటిఐ విలువ ఫండ్లో విలువ అనే కాన్సెప్ట్ను ఎలా అర్థం చేసుకుంటానో అలానే వివరించగలను.
మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి మార్కెట్ సంక్షోభాలకి లోబడి ఉంటుంది. స్కీమ్కి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా చదవండి.